Praise the Lord. Ruth గ్రంథంలో ప్రశ్నలు మరియు సమాధానాలు. మొదటి ప్రశ్న, ఎలీమెలెకు బెత్లెహేములో కరువు కలిగిందని తన కుటుంబముతో ఏ దేశంలో కాపురముండుటకు వెళ్ళెను? ఆప్షన్ ఏ మోయాబు, బి ఐగుప్తు, సి కనాను, D Syria. The correct answer is option A మోయాబు. రెండవ ప్రశ్న, ఎలీమెలెకు భార్య పేరు ఏమిటి? ఆప్షన్ ఏ రూతు, బి ఓర్పా, C Naomi, D Martha. The correct answer is option C Naomi. మూడవ ప్రశ్న, ఎలీమెలెకు నయోమిల కుమారులు ఎవరు? ఆప్షన్ ఏ ఏశావు, యాకోబు, బి యోసేపు, బెన్యామీను, సి పెరెసు, జెరెసు, డి మహలోను, కిల్యోను. The correct answer is option D మహలోను, కిల్యోను. నాలుగవ ప్రశ్న, మహలోను భార్య పేరు ఏమిటి? ఆప్షన్ ఏ రూతు, బి ఓర్పా, C Keturah, D Delilah. The correct answer is option A Ruth. ఐదవ ప్రశ్న, కిల్యోను భార్య పేరు ఏమిటి? ఆప్షన్ ఏ రూతు, బి ఓర్పా, C Keturah, D Delilah. The correct answer is option B Orpah. ఆరవ ప్రశ్న, నయోమి కుటుంబం దాదాపు ఎన్ని సంవత్సరాలు మోయాబు దేశంలో కాపురముండెను? ఆప్షన్ ఏ 5, బి 10, సి 15, D 20. The correct answer is option B 10. ఏడవ ప్రశ్న, మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అని అన్నది ఎవరు? ఆప్షన్ ఏ రూతు, బి ఓర్పా, C Naomi, D Delilah.
The correct answer is option A Ruth. ఎనిమిదవ ప్రశ్న, ఎలీమెలెకు వంశపు వాడైన చాలా ఆస్తిపరుడైన బంధువు ఎవరు? ఆప్షన్ ఏ ఓబద్యా, బి బోయాజు, సి యెదీద్యా, D Obed. The correct answer is option B Boaz. తొమ్మిదవ ప్రశ్న, బోయాజు రూతుల కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ యెషయా, బి దావీదు, సి ఓబేదు, D Perez. The correct answer is option C Obed. 10వ ప్రశ్న, దావీదు తండ్రైన యెష్షయి యొక్క తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ మహలోను, బి బోయాజు, సి ఓబేదు, D Perez. The correct answer is option C Obed. 11వ ప్రశ్న, రూతు గ్రంథంలో మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఆప్షన్ ఏ 4, బి 5, సి 6, D 7. The correct answer is option A 4. Thank you.